ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం ఆరోగ్యం కోసం, ఐశ్వర్యం కోసం, అలాగే ప్రతీ క్షణం అంజన్న రక్షణ కావాలి అనుకునేవారు ఈ చిన్న మంత్రాన్ని ప్రతి మంగళవారం అలాగే శనివారాల నాడు ప్రయత్నం చేయవచ్చు. ఎన్నిసార్లు అంటే ఏడు సార్లు, తొమ్మిది సార్లు, లేదంటే ఇరవై ఒక్క సార్లు ఇలా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు అంజన్న రక్షణ అనేది ఉంటుంది. మరి ఆ మంత్రమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆయుః ప్రజ్ఞ యశోలక్ష్మి శ్రద్ధ పుత్రా సుశీలత ఆరోగ్యం దేహ సౌఖ్యంచ కపీనాథ నమోస్తుతే. చాలా పవర్ఫుల్ అండి ఈ శ్లోకం. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, అందరూ నోట్ చేసుకొని దానిని ప్రతి శనివారం నాడు, మంగళవారం నాడు రాత్రి పడుకునే లోపు లేదంటే ఉదయం లేవగానే ఏడు సార్లు లేదంటే తొమ్మిది సార్లు పలకండి. ఆయన రక్షణ ప్రతి ఒక్కరికి కావాలి. అలాగే ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని ప్రసాదించే భగవంతుడు.